TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించిన స్పెషల్ ఆఫీసర్. Vizianagaram జిల్లా మెంటాడ మండలం ఆండ్ర గిరిజన ఆశ్రమం పాఠశాలను గురువారం గ్రామ సందర్శనల భాగంగా స్పెషల్ ఆఫీసర్ ప్రమీలా గాంధీ సందర్శించారు. మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు, సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాల రికార్డులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సర్పంచి సారా భీమారావు, MPDO Pandranki Trivikramarao, MEO Varma, head master Srinivasarao, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఈసారి 22 మెంబర్స్ ఎప్పుడు రాస్తారు? బోల్డు టైం ఉంది, కానీ ఈ రోజు మళ్ళీ రేపు రాదు. ఈ రోజు ఏం రోజు అండి? డేట్ ఎంత? డేట్ ఎంత?
అది మేము చెప్పారు, డ్రిల్లింగ్ చేయించినాం.
ఎందుకంటే యాక్సిడెంట్ అవుతే చనిపోవడం కాదు కదా.
సబ్మిట్ చేయడం. బట్ పిల్లలు ఏమొచ్చి ఇబ్బంది పడుతున్నారు.
అసలు రాలేదు.
అందుకే సాంబార్ కూడా పెడుతున్నారు. రసం అయితే రసం, సాంబార్ అయితే సాంబార్ ఎక్స్ట్రా పెడుతున్నారు.
ఎంతమందికి
77 మేడం అది.
ఎక్కువ వేస్తారు తోటకూర, బాగా చేస్తారు. బట్ అన్నం ఇంకా అవ్వలేదు కదా. అమ్మా, అన్నం ముద్ద అయింది ఎందుకు?
అలా ముద్దను ఉంటే ఒక్కసారి ఇది అయిపోతుంది.
పిల్లలు వచ్చి ఎప్పుడు తింటారు?
జాగ్రత్త.
ఒక ఐదుగురికైనా డైలీ సరిపోతుంది. ఏమి పర్వాలేదు, పర్వాలేదు. ట్రైబల్ స్కూల్ ఇది.
మీరు చెప్పే మాట ఇన్స్పిరేషన్.